Welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో ఆహారం గురించి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఖచ్చితంగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఖచ్చితంగా మనం ఆహారం అనేది తీసుకోవడం అనేది అది కంపల్షన్, ఖచ్చితంగా దీన్ని తీరుతాం మామూలుగా. సో ఈ క్రమంలో మనం ఎటువంటి ఆహారం తీసుకోవాలి అన్న దాని మీద ఈరోజు మన వీడియో నడుస్తుంది. చాలా సింపుల్గా, క్లుప్తంగా, కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం. Let's start. Friends, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి అక్కడ బెల్ సింబల్ ఉంటుంది, మీరు కనుక దాని మీద క్లిక్ చేసినట్లయితే నేను వీడియో పెట్టినట్టు మీకు అది యూట్యూబ్లో చూపించడం జరుగుతుంది. ఆహారం, food ఇంగ్లీష్లో. ఫ్రెండ్స్, మీ యొక్క శరీరం అంటే ఫిజికల్ బాడీ, తర్వాత కాన్షియస్నెస్ అంటే మీ యొక్క స్పృహ, తర్వాత మనస్సు, ఇంగ్లీష్లో మైండ్ అంటారు. ఈ మూడు కలిస్తేనే మీ యొక్క మానవుడు, మనిషి అని అంటున్నాం మనం. మనిషి అంటే ఏముంటుంది? శరీరం ఉండాలి, తర్వాత స్పృహ. స్పృహ అంటే ఇంగ్లీష్లో కాన్షియస్ అంటాం. స్పృహ స్పృహలో లేకపోతే ఎక్కడ ఉంటారు? కోమాలో ఉంటారు. కోమాలో ఉన్నవాడికి కనిపించదు, వినిపించదు, ఏం తెలియదు. సో కాన్షియస్ అంటే ఏంటి? మనం చెప్పేది ఎదుటి వ్యక్తి అర్థం చేసుకుంటాడు, వింటాడు, చూస్తాడు, దానికి రెస్పాండ్ అవుతాడు. ఓకే, దాని స్పృహ అంటాం మనం. మూడోది ఏంటంటే మైండ్, మనస్సు. ఓకే, మీ మనసు ఇంతకుముందు చెప్పిన విధంగా మీకు మిమ్మల్ని గతంలో కానీ భవిష్యత్తులో కానీ తీసుకెళ్ళి ఇబ్బంది పెడుతూ, దుఃఖాన్ని ఇస్తూ మిమ్మల్ని భవిష్యత్తు తీసుకెళ్ళి భయపెడుతుంది, లేదా గతంలో తీసుకెళ్ళి దుఃఖం దుఃఖపడేలా చేస్తుంది. అదే మనస్సు. అది ఎప్పుడు ప్రజెంట్ మూమెంట్లో ఉండదు. సో ఇలా మానవుడు మూడు ఎలిమెంట్స్తో తయారవుతాడు. ఫస్ట్ ఏంటి? ఫిజికల్ బాడీ, శరీరం. రెండోది స్పృహ, దాన్ని మనం ఎరుక అంటున్నాం, ఇంగ్లీష్లో అయితే కాన్షియస్ అంటారు. మూడోది మైండ్ అంటే మనస్సు. ఈ మూడు కలిపి ఉన్నవాడిని మనం మనం మానవుడు అంటాం. ఓకే, ఏ మనిషి అయినా సరే ఈ మూడింటితోనే జీవిస్తాడు, ఉంటాడు. ఓకే, మరి ఇటువంటి మానవుడికి ఈ మూడింటికి కలిపి ఖచ్చితమైన ఆహారం మనం అందించాలి. శరీరానికి కానీ మీకు స్పృహగా ఎరుకతో ఉండాలన్నా, లేదా మీకు మనసు మంచిగా మీ చెప్పు చేతలో ఉండాలన్నా వీటికి సరైన ఆహారం అవసరం, ఖచ్చితంగా అవసరం అన్నమాట. సో ఈ ఆహారంలో రకాలు ఉన్నాయి. మీరు ఎటువంటి ఆహారం తీసుకుంటే ఎటువంటి గుణాలు మీలో ఉంటాయి మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఒక వ్యక్తిని, ఓహో ఇతను ఈ ఆహారం తిన్నాడు కాబట్టి ఇతను ఎలా బిహేవ్ చేస్తున్నాడు అని మనం చెప్పొచ్చు. ఓకే, అదేంటన్నది మనం వన్ బై వన్ తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్, యూజువల్గా శరీరానికి తిండి ఎక్కువైతే ఏమవుతుంది?
బద్ధకం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. మీరు అది తిన్న దగ్గర నుంచే మీకు లేకపోతే అవ్వదు, అక్కడే కొంచెం కొంతసేపు కూర్చోవాలనిపిస్తుంది. అంటే ఏంటి, మీరు అక్కడ మీకు అవసరమైన దానికంటే కొంచెం ఎక్కువ మోతాదులో మీరు తినడం అనేది జరిగింది. అది తినడం అయినప్పుడు ఆ బాడీ హెవీగా ఫీల్ అయ్యి అక్కడ నుంచి మీకు లేకపోతే అవ్వదు. సో మీ శరీరం చెప్తుంది మీకు ఎంత తినాలి చాలు అని చెప్తుంది. అయినా మనం మనస్సు ఏం చెప్తుంది, తిను తిను అని లోపల ఇంకా మనకి ఇంకా తినాలి, ఇంకా టేస్టీగా ఉంది, డెలిషియస్గా ఉంది, తిను ఏం పర్లేదు అని చెప్తుంది మనసు. కానీ అదే మనసు మిమ్మల్ని తిన్న తర్వాత చాలా ఇబ్బందికి గురి చేసి రకరకాల ఆలోచనతో మిమ్మల్ని ఆడుకుంటుంది. సో తిండి ఎక్కువైతే శరీరానికి బద్ధకం వస్తుంది, తర్వాత ఆలోచన శైలి మారిపోతూ ఉంటుంది. ఈ తిండి తినడం వల్ల ఎక్కువగా సరికాని తిండి ఒకటి ఎక్కువగా తినడం వల్ల ఇంకో విషయం ఏం జరుగుతుందంటే మనసు చంచలంగా ఉంటుందన్నమాట. ఒక చోట కుదురుగా కూర్చోనివ్వదు మిమ్మల్ని. కొంచెం అక్కడికి వెళ్దాం, కొంచెం ఇక్కడికి వెళ్దాం, ఎవరితో మాట్లాడదాం, ఇంకేదో చేద్దాం. ఓకే, ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటుంది. మీకు రకరకాల ఏ అయితే తినకూడదో అవన్నీ తినిపిస్తూ ఉంటుంది. ఓకే, ఏ అయితే చూడకూడదో అవన్నీ చూసేలా చేస్తుంది. ఇంకా రకరకాలు అన్నీ కూడా చేస్తూ మిమ్మల్ని దుఃఖపడేలా చేస్తూ ఉంటుంది మనసు. సో ఇక్కడ నిల్వ ఆహారం అంటే ఆ నిల్వ ఆహారం వల్ల ఎటువంటి గుణం వస్తుందో మనం చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఫ్రిడ్జ్లో పెట్టి తిన్నారు, అది రైస్ అవ్వచ్చు, కర్రీ అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు. ఓకే, ఫ్రిడ్జ్లో పెట్టిన తిన్న ఆహారము ఏ గుణం ఉంటుందంటే తామస గుణం, అంటే చాలా తక్కువ స్థాయి గుణం. ఓకే, అంటే ఇప్పుడు మాంసాహారం తిన్నవాళ్ళు, మందు తాగేవాళ్ళు ఎటువంటి గుణంతో ఉంటారో ఆ గుణం మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎవరైతే ఫ్రిడ్జ్ ఐటమ్స్ వాడతారో అందులో vegetables కావచ్చు, ఏదైనా అవ్వచ్చు యూజువల్గా. ఓకే, ఫ్రిడ్జ్లో పెట్టి మనం వాడకూడదు. ఓకే, అదేవిధంగా కెమికల్స్ ఎక్కువగా బయట మనం తిని సోడా అంటాం, బజ్జీల్లో కానీ గట్ట మనం పకోడీ చేసుకున్నప్పుడు మనం తిని సోడా, లేదా ఏదైనా బిర్యానీ చేసినప్పుడు టేస్టింగ్ సాల్ట్, ఇవన్నీ కెమికల్ మేడ్. ఇటువంటి అన్నీ వేసుకున్నా కూడా కెమికల్ సంబంధించి ఆహారంలో మిక్స్ అయితే కనుక మీకు ఈ తామస గుణం అనేది వచ్చేస్తుంది, తక్కువ స్థాయి గుణం. ఓకే, అది చెప్తాం కదా, మాంసాహారం తిన్నవాళ్ళు, మందు తాగేవాళ్ళు ఎటువంటి గుణాలతో ఉంటారో అవే గుణాలు మీకు కూడా వచ్చేస్తాయి, అంత ప్రమాదం. అదేవిధంగా నిల్వ ఆహారం ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదు, కానీ మీరు మార్నింగ్ సాయంత్రం, సాయంత్రం నెక్స్ట్ మర్నాడు ఇలా కనుక మీరు పోస్ట్పోన్ చేసుకుంటూ తిన్నారు మిగిలిందని చెప్పేసి పాడు చేయొద్దు, ఆహారం ఎక్కువ ఉంది తినేద్దామని తిన్నారనుకో, ఓకే, ఇక్కడ మీరు ఫిజికల్గా ఇదే చూస్తున్నారు, కానీ అది మీకు తెలియకుండానే మిమ్మల్ని ఒక మాంసాహారం తినే గుణంలోకి, ఒక మందు తాగే ఏదైతే చెడు లక్షణాలు వ్యక్తులు ఉంటారో వాళ్ళందరూ కూడా తామస గుణంకే వస్తారు. ఆ గుణానికి మీకు ఒక బ్రిడ్జ్ లాగా ఏర్పాటు చేస్తామన్నమాట నిల్వ ఆహారాలు. ఇవన్నీ కెమికల్స్ తిన్నా, ఫ్రిడ్జ్లో ఐటమ్స్ తిన్నా, అదేవిధంగా మన నిల్వ ఆహారాలు తిన్నా ఈ మూడు కూడా ఏం చేస్తాయంటే పాడైపోయిన ఆహారాలు తిన్నా ఇవన్నీ కూడా మీకు మీరు చెడు లక్షణాలకి, మీ యొక్క చైతన్యం కాన్షియస్నెస్ తగ్గిపోవడానికి ఇవన్నీ కూడా మీకు ఒక బ్రిడ్జ్లా ఏర్పడుతుంది అన్నమాట. సో దయచేసి నిల్వ ఆహారం జోలికి వెళ్ళొద్దు, ఫ్రిడ్జ్లో ఐటమ్స్ వాడొద్దు. నెక్స్ట్ కెమికల్ రిలేటెడ్ వద్దు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు ఇప్పుడు ఏంటిది మ్యాంగో సీజన్, మనం మ్యాంగోస్ వాడుతున్నాం. అదేవిధంగా ఇవి ఫ్రూట్స్, బయట దొరికే ఫ్రూట్స్ అన్ని కూడా కెమికల్స్, దానిపైన ఏదో ఒక బ్యాటరీ అని ఏదో రకరకాల కెమికల్స్ కొడుతున్నారు, తెల్లారితో ముగ్గిపోతున్నాయి. అవి అరటిపళ్ళు అవ్వచ్చు, బనానాస్ అవ్వచ్చు, లేదా మ్యాంగోస్ అవ్వచ్చు, ఇంకా అదర్ ఫ్రూట్స్. అవి తినడం వల్ల ఆటోమేటిక్గా మీ యొక్క గుణం మారుతూ ఉంటుంది అన్నమాట. అది మీకు తెలీదు. ఓకే, ఎందుకు తెలియదు అంటే మీకు ఎరుక ఉండదు. ఎవరైతే ఈ ఈ రకమైన ఆహారాలు తింటారో, నిల్వ ఆహారం, ఫ్రిడ్జ్ ఐటమ్స్, కెమికల్స్ ఇవి, వాళ్ళకి ఎరుకంటే ఉండదు, కాన్షియస్లో ఉండరు. ఏదో బతుకుతున్నాము, ఏదో ఉంటున్నాం అంటారు తప్ప అసలు వాళ్ళు వచ్చిన విషయం మర్చిపోతారు. ఈ భూమి మీదకి వచ్చింది వాళ్ళు, ఈ భూమి మీద కంటే తల్లి గర్భంలో జన్మ, తల్లి గర్భంలో వచ్చిన ముందు ఎక్కడున్నారో తెలియదు, తల్లి గర్భం నుంచి బయటకు వచ్చాక ఈ భూమి మీద ఏమేమి చేయాలో తెలియదు, ఎప్పుడు వరకు ఎక్కడ ఉంటారో తెలియదు, ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారో తెలియదు, తర్వాత ఎక్కడికి వెళ్తారో తెలియదు. ఇవి మర్చిపోతారు అన్నమాట. జస్ట్ ఏదో కొంత డబ్బు సంపాదించుకోవడం, ఏదో ఉద్యోగం సంపాదించుకోవడం, పిల్లల కంటే పెళ్ళి కంటాం, పెద్దోళ్ళు అయిపోవడం, ఇదే అనుకున్న లైఫ్. జన్మను వేస్ట్ చేస్తున్నారు. ఇది కాదు లైఫ్. అవన్నీ ప్లాన్ డిజైన్, మీ యొక్క సోల్ డిజైన్ ప్రకారం అన్నీ జరుగుతాయి. మీరు ఎవరికేమి మ్యారేజ్ చేయాలని లేదా ఏదో సాధించాలి ఇవన్నీ కాదు. మీ ప్లాన్లో ఏముందో అదే మీరు చేస్తారు. ఒకవేళ చేయకుండా మీరు వేరే దానికి వెళ్ళినా అది మీకు వర్కౌట్ అవ్వదు. ఇవన్నీ సోల్ డిజైన్లో తెలుస్తుంది. ఇవన్నీ ఎప్పుడు చేస్తాయంటే మీ యొక్క కాన్షియస్ మైండ్, మీ యొక్క ఎరుకని మీరు పెంచుకున్నప్పుడు, మీ చైతన్యం మీరు పెంచుకున్నప్పుడు ధ్యానంలో ఆటోమేటిక్ ఇవన్నీ కూడా మీకు తెలుస్తుంది. అదేవిధంగా చాలామంది సలాడ్, ఒకవేళ మార్నింగ్ మీరు రైస్ వండారు, అదే రైస్ని మీరు సాయంత్రం భోజనంలో వేడి చేస్తారు అనుకుందాం. మార్నింగ్ కర్రీ వండారు, దాన్ని మళ్ళీ ఈవినింగ్ తిన తినే ముందు మీరు దాన్ని వేడి చేసుకుని తిన్నా మీకు తామస గుణం అంటే తమో గుణం వచ్చేస్తుంది, తక్కువ స్థాయి గుణం, దిగజారిపోయిన గుణం. ఓకే, దీనివల్ల మీకు అన్ని ప్రాబ్లమ్సే, హెల్త్ ఇష్యూస్ సింపుల్గా పడతాయన్నమాట. ఓకే, మీకు తెలీదు, మీ బాడీలో ఆటోమేటిక్గా రకరకాల రోగాలు ఆటోమేటిక్గా విత్తనం వేస్తే మొక్క ఎలా వస్తాయి, ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. ఆ విషయం మీకు తర్వాత తర్వాత ముందు ముందు మీకు తెలుస్తుంది. సో వేడి ఒకసారి వండిన అన్నాన్ని మళ్ళీ వేడి చేయొద్దు, ఒకసారి వండిన కర్రీని మళ్ళీ వేడి చేయొద్దు. ఒక్కసారే వంట, ఒక్కసారి దాన్ని నోట్లో పెట్టేది, రెండోసారి వెళ్ళినప్పుడు మళ్ళీ వండుకుని తినడమే. ఇది చెయ్యాలి ఎవరికి, మీరు హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలంటే.
ఈ నిల్వ ఆహారం ఇప్పుడు నేను చెప్పిన మూడు ఫ్రిడ్జ్ ఐటమ్స్ కానీ, వేడి చేసిన ఆహారం తినడం కానీ రెండోసారి, ఓకే, చల్లారిపోయిన ఆహారం వేడి చేసి తినడం కానీ, కెమికల్స్ కలిగిన ఆహారం తినడం కానీ, నిల్వ ఆహారం కానీ, ఇవి తినడం వల్ల ఏంటంటే మీ యొక్క బాడీలో షుగరు, బీపీ అని common. Sugar, B P, heart problems, kidney problems, తర్వాత ఇంకేదైతే మనం రోగాల పేరు చెప్పుకున్నామో అవన్నీ కూడా పుష్కలంగా వస్తాయి ఇప్పుడు నేను చెప్పే ఆహారం కనుక మీరు తింటే. దట్ మీరు ఈ భూమి మీదకి వచ్చిన విషయం మీరు మర్చిపోతారు. నేను ఎవరు నేను ఎవరు అని తెలుసుకోవాలనే విషయాన్ని సింపుల్గా మీరు ఒక మత్తుగా ఉండి మర్చిపోతారు. ఓకే, ఈ ఆహారం మిమ్మల్ని గుర్తు చేయనివ్వదు. నేను ఎవరు, నేను ఏ పని మీద వచ్చానో గుర్తు చేయనివ్వదు. ఎంతసేపు పరిగెట్టించేలా చేస్తుంది ఈ ఆహారం. ఎంతసేపు కూడా మిమ్మల్ని మంచి ఎలాగా మీకు హరి హరి తొందర తొందరగా అన్ని పనులు తొందర తొందరగా ఒక చోట కుదురుగా కూర్చొని ఉంది. ఓకే, ఎందుకంటే ఈ ఆహారం ద్వారా మీకు రకరకాల రోగాలు స్ప్రెడ్ అవుతుంటాయి లోపల. ఆ రోగాల వల్ల కూడా మీరు సుఖంగా హ్యాపీగా ఉండలేరు. దీనివల్ల ఏంటంటే మీకు మీరు వచ్చిన ఈ భూమి మీదకి వచ్చిన సంగతే మీరు ఎరుకే ఉండదు మీకు. అసలు నేను ఎవరు అని తెలుసుకోవాలి అన్న తపన ఉండదు, అది ఎరుక ఉండదు. సో అంత ప్రమాదం అన్నమాట ఈ యొక్క నిల్వ ఆహారాల వల్ల, కెమికల్ ఆహారం వల్ల, ఫ్రిడ్జ్లో ఆహారం వల్ల, ఓకే, వేడి చేసుకుని మళ్ళీ ఆహారం రెండోసారి తినడం వల్ల. ఓకే, ఫస్ట్ది తమో గుణం చూసాం. ఇప్పుడు రజోగుణం ఆహారం ఎలా ఉంటుందో చూద్దాం. దీన్ని మనం రాజసిక ఆహారం అని కూడా అంటారు. ఎక్కువ కారం, ఓకే, కర్రీలో ఒక చెంచా సరిపోతుంది, కానీ ఒక మూడు నాలుగు చెంచాలు వేసుకున్నట్టు అన్నట్టు కారం ఎక్కువగా తినడం వల్ల, బాగా చల్లని పదార్థాలు తినడం వల్ల, బాగా వేడి పదార్థాలు ఖాళీ ఖాళీ నోట్లో వేసుకోవడం వల్ల వీళ్ళకి ఏం చేస్తుందంటే రిజల్ట్ ఏంటంటే ఒత్తిడి వస్తుంది ఫస్ట్. ఓకే, కారం ఎక్కువ తిన్నా, బాగా చల్లని పదార్థాలు తిన్నా, బాగా వేడి పదార్థాలు తిన్నా ముందు మీకు వచ్చే రిజల్ట్స్ ఏంటయ్యా అంటే జస్ట్ ఒత్తిడికి గురవుతారు వీళ్ళందరూ కూడా. ఈ కారం వేడిగా బాగా చల్ల పదార్థం తినడం వల్ల మీ యొక్క చైతన్యం అనేది నాశనం అవుతూ ఉంటుంది. మీ యొక్క చైతన్య స్థాయి అంటే మీ యొక్క మీలో ఒక శక్తి ఉంటుంది, అంటే డివైన్ పవర్ అనండి, మీరు దేవుడు అనండి, ఏదైనా అనండి, లేకపోతే యూనివర్స్ అనండి, you can call it universe, God and anything. మీరు ఏదైనా దాని పేరు పెట్టుకోండి. ఒక ఒక శక్తి అనేది ప్రతి ఒక్కళ్ళలో ఉంటుంది, ఒక ఎనర్జీ, దాన్ని మనం ఎనర్జీ అంటాం. You can call it energy. అది కాస్త డౌన్ అయిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఎక్కువగా వేడి పదార్థాలు తిన్నప్పుడు, ఎక్కువగా చల్ల పదార్థాలు తిన్నప్పుడు. అదేవిధంగా నేను చెప్పేది ఏంటంటే బాగా వేడి, బాగా చల్లగా, అదేవిధంగా బాగా కారంగా తిన్నప్పుడు మీ యొక్క చైతన్య స్థాయి దిగజారిపోతూ ఉంటుంది అన్నమాట. అంటే మీ దగ్గర ఎనర్జీ లెవెల్స్ ఉండవు అక్కడ. ఓకే, నేను ఎవరు ఏంటి అని తెలుసుకునేది ఆటోమేటిక్గా మీరు మర్చిపోతారు, ఒక భ్రమలో బ్రతుకుతూ ఉంటారు అనమాట.
ఎవరైతే చల్లటి పదార్థాలు, తర్వాత బాగా వేడి పదార్థాలు, తర్వాత ఏదైతే చెప్పామో బాగా కారం ఎక్కువ తిన్నవాళ్ళు వీళ్ళు స్పీడ్గా తింటారు ఎక్కువగా. మీరు చూడ అబ్జర్వ్ చేయండి ఎప్పుడైనా సరే, గబగబా వేడి వేడి చేసుకుంటూ తింటూ ఉంటారు వీళ్ళు. మరి గాబగా ఎలా అంటారు దాన్ని, గాబరా గాబరగా ఆగ ఆగ ఆగమేఘాల మీద తింటూ ఉంటారు గబగబా. ఇలా తినడం వల్ల మీ యొక్క మీ యొక్క డైజెషన్ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. కడుపులో మీకు అరగని జబ్బులు అంటారు కదా, మనకి చాలా మందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి దీనివల్ల వస్తాయి. దేనివల్ల? బాగా చల్లని పదార్థాలు తిన్నా, బాగా వేడి పదార్థాలు తిన్నా, లేదా బాగా కారం కారం ఎక్కువగా అన్ని మసాలా దట్టించి బాగా మోతాదు మించి తిన్నా వేసిన అట్లా కారాలు గట్ట మీకు ఈ డైజెషన్ ప్రాబ్లం ఆటోమేటిక్గా వస్తుంది. సో నాకు అరగట్లేదని చాలామంది చెప్తుంటారు, వాళ్ళు ఈ కోవాకు చెందిన వాళ్ళే. ఈ ఆహారాన్ని మనం రాజసిక ఆహారం అంటాం. ఓకే, దీనివల్ల మనకి ఏమొస్తుందంటే రజోగుణం అనేది వచ్చేస్తుంది ఆటోమేటిక్. ఓకే, నెక్స్ట్ మూడోది సాత్విక ఆహారం. సాత్విక అంటే మంచి, చాలా ఇది తేలిగ్గా మంచి సాత్విక ఆహారం అంటే ఏమొస్తాయంటే దీని కిందకి పండ్లు, అంటే మామిడి పండ్లు, అరటి పండ్లు, ఫ్రూట్స్ ఏవైతున్నాయో ఫ్రూట్స్ అన్ని కూడా సాత్విక ఆహారం కింద వస్తాయి. జామకాయ, ఓకే, దానిమ్మ పండు, బత్తాకాయ, ఫ్రూట్స్, ద్రాక్ష పళ్ళు, ఇవన్నీ. అదేవిధంగా కాయగూరలు, బెండకాయలు, వంకాయలు, కాయగూరలు ఏ అయితే రకాలు ఉన్నాయో, టమాటాస్, బంగాళదుంప, ఇవన్నీ vegetables అన్నమాట. ఇవన్నీ కూడా సాత్విక ఆహారం కింద వస్తాయి. నెక్స్ట్ పప్పు ధాన్యాలు అంటే కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, ఇవన్నీ ఉన్నాయి కదా, శనగపప్పు, ఇవన్నీ ఈ పప్పు ధాన్యాలు అన్నీ కూడా సాత్విక ఆహారం కింద వస్తాయి. తేనె సాత్విక ఆహారం. ఓకే, ఫస్ట్ పండ్లు, ఫ్రూట్స్, నెక్స్ట్ vegetables, మూడు దాల్స్ అంటే పప్పు ధాన్యాలు, నాలుగు తేనె. ఇవి నాలుగు కూడా మనకి సాత్విక ఆహారం కింద వస్తాయి. ఈ నాలుగు ఎవరైతే వాళ్ళ యొక్క దిన దినచర్యలో భాగంగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఉపయోగిస్తూ ఉంటారో వాళ్ళ ఆహారంలో వీళ్ళ యొక్క చైతన్యం చాలా స్పీడ్గా పెరుగుతుందన్నమాట. అంటే నేను ఎవరు, నేను ఎందుకు వచ్చాను ఈ భూమి మీదకి, నా తల్లి గర్భంలో రాకముందు నేను ఎక్కడున్నాను, ఏంటి కులాలేంటి, మతాలేంటి, ఈ గోలేంటి, గందరగోళం ఏంటి, ఈ మతాలు ఏంటి, అసలు దేవుడు ఎవరో, నేనెవరో, ఏంటి కథ ఏంటి, ఈ కథ అంతా తెలుసుకుంటారన్నమాట. ఎవరు? ఈ ఆహారం తినేవాడు. వీళ్ళ యొక్క ఆలోచనలు ఎప్పుడు కూడా అటే తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళ యొక్క చైతన్య స్థాయి చాలా బాగా పెరుగుతుంది. అంటే కాన్షియస్ కంప్లీట్ ఎరుగుతూ ఉంటారు. ఏదో వచ్చాం ఏదో పోయాం కాకుండా అసలు నేను ఎవరు, ఎందుకు ఇక్కడికి వచ్చాను నేను అనేది ఆ యొక్క సర్చింగ్లో ఉంటూ ఉంటారు ఈ సాత్విక ఆహారం తీసుకున్న వాళ్ళు ఎక్కువ మంది. ఓకే, వీళ్ళకి క్రియేటివ్ పవర్ కూడా ఎక్కువగా ఉంటుంది. కొత్త కొత్త అన్ని క్రియేట్ చేస్తూ ఉంటారు, సృష్టిస్తారు కొత్త కొత్త వస్తువులు అవ్వచ్చు, ఏదైనా బుక్స్ రాయడం అవ్వచ్చు, అన్ని క్రియేటివ్గా ఉంటాయి వీళ్ళ వర్క్స్, వీళ్ళ పనులు, వీళ్ళ యొక్క జాబ్స్ కాబట్టి అన్నీ కూడా కొత్త కొత్తగా అన్నీ కూడా క్రియేట్ చేస్తూ ఉంటారు. అంటే సృష్టించే యొక్క పవర్ వీళ్ళ దగ్గర వీళ్ళు ఎక్కువగా మనం చూడొచ్చు. అదేవిధంగా సృజనాత్మకత సృజనాత్మకత కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు ఎవరైతే అద్భుతాలు సృష్టిస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కోవకు చెందిన వాళ్ళే. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి వాళ్ళు ఏం తింటున్నారు, ఏం చేస్తున్నారు అని మీరు ఒక్కసారి కనుక ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే వాళ్ళ యొక్క జీవితాలకి, మీరు ఒక వాళ్ళ జీవితాలను చూస్తే కనుక పెద్ద పెద్ద మహానుభావులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఈ సాత్విక food తీసుకున్న వాళ్ళే. ఎవరైతే ఇప్పుడు మనం పెద్ద పెద్ద చెప్పుకుంటున్నామో యోగులు అవ్వచ్చు, లేకపోతే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో, నేను చెప్పే సెలబ్రిటీస్ అంటే for example Shakespeare, English English సంబంధించి, ఇంగ్లీష్ భాషకు సంబంధించి, అదేవిధంగా అంబేద్కర్, అలా ఐన్స్టీన్, ఇలా చాలా మంది ఉన్నారు మనకి. వీళ్ళందరూ కూడా Ralph Waldo Emerson, American writer, వీళ్ళు ఇలాగా జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. వీళ్ళందరూ కూడా సాత్విక కాయగూరల ఆహారం తీసుకుని, వెజిటేబుల్ ఆహారం, శాకాహారం తీసుకున్న మహానుభావులు వీళ్ళందరూ కూడా. ఓకే, మీరు ఎవరు తీసుకున్నా ఏ మీరు ఈ ప్రపంచంలో ఏదైనా ఒక అద్భుతం చేశారంటే వాళ్ళ శాకాహారులే, వెజిటే వెజిటేరియన్సే. వీళ్ళ యొక్క వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్, వాళ్ళ యొక్క ఆటోబయోగ్రఫీ అయితే మీకు అర్థం. ఓకే, ఈ సాత్విక ఆహారం ఎవరైతే తింటూ ఉన్నారో కాయగూరలు, పండ్లు ఇట్లా, వీళ్ళ చుట్టూ కూడా వాతావరణం చాలా పాజిటివ్ వైబ్రేషన్స్తో ఉంటుంది. అందుకే వీళ్ళకి ఎక్కువగా ఫ్రెండ్స్ ఉంటారు, మీరు అబ్జర్వ్ చేయండి. ఓకే, ఎక్కువగా స్నేహభావంతో ఉంటారు, దయా గుణాలతో ఉంటారు, ఏదో సాధించాలని తపంతో ఉంటారు. ఎవరు? సాత్విక ఆహారం. సాత్విక ఆహారం అంటే పండ్లు, కాయగూరలు, తేనె, పప్పు ధాన్యాలు ఎవరైతే తింటారో వీళ్ళు. మీరు కనుక సాత్విక ఆహారం తీసుకుంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మంచిగా మారిపోతారు, మిమ్మల్ని రోల్ మోడల్గా తీసుకుంటారు వాళ్ళు. సో సాత్విక ఆహారం వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. మీకు శత్రువులు అంటూ ఎవరు ఉండరు, ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఆలోచిస్తారు. శత్రువు ఎక్కడ వస్తారు? ఒక శత్రువును కూడా మీరు మిత్రుడు మిత్రుడిగా చూస్తారు ఎప్పుడు ఒక సాత్విక ఆహారం తీసుకుంటున్నాం. ఓకే, నెక్స్ట్ నాలుగోది బుద్ధ ఆహారం. ఈ బుద్ధాహారం ఏంటంటే అన్ని పచ్చి కాయగూరలు, పళ్ళు, ఓకే, అన్ని పచ్చి అంటే ఉడకబెట్టకుండా రా food అంటే చూస్తారా, అలా చెట్టు కోసి తినేటట్టు అన్నమాట. ఈ బుద్ధాహారం తినేవాళ్ళు ఎప్పుడు కూడా మౌనంగా ఉంటారు. ఆహారం ఎప్పుడు కూడా ఎప్పుడు ఏం జరుగుతుందంటే వీళ్ళు సూర్యుడు ఉన్నంతసేపే వాళ్ళు తింటారు. ఒక్కసారి సూర్యుడు అస్తమించారు ముట్టుకోరు ఏమి, మళ్ళీ మనం నెక్స్ట్ డే. సో సూర్యుడు చూసే వీళ్ళు తింటారు అన్నట్టు. ఓకే, సో వెలుగుండగానే వాళ్ళ ఆహారం, చీకటి పడిందంటే ఇంక నోట్లోకి ఏం వెళ్దు. ఇలా ఒక నియమాలు అట్లా ఉంటాయి. సాత్విక ఆహారం, ఈ బుద్ధాహారం, ఈ రెండు ఎవరైతే తింటారో యూజువల్గా వాళ్ళు అంటే థర్డ్ యాక్టివేషన్ అవ్వాలన్నా తొందరగా, అదేవిధంగా నేను ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాను అని తెలుసుకోవాలన్న తపన ఉన్నా, ఓకే, వాళ్ళు ఒక పీక్ స్థాయిలో ఉంటారు అన్నమాట. ఓకే, వాళ్ళు అన్ని లోకాలు తిరుగుతూ ఉంటారు. ఓకే, వాళ్ళ దేవుడిగా నేను దేవుడు అని తెలుసుకుంటారు, అన్నీ వన్ బై వన్ తెలుసుకుంటారు ఎవరైతే సాత్విక ఆహారం ఈ బుద్ధాహారం పాటిస్తారు. ఓకే, నేను తొందరగా చైతన్యం అవ్వాలి, నేను తొందరగా నాకు నేను ఎదగాలి ఆధ్యాత్మికంగా. ఓకే, నేను ఇంకా మంచి మంచి ఏవైతే ఉన్నాయో ఎలిమెంట్స్ కొంచెం ధ్యానం చేసేవాళ్ళు కొన్ని ఎలిమెంట్స్ ఉంటాయి. అంటే హాస్టల్ ట్రావెల్ అని, తర్వాత థర్డ్ యాక్టివేషన్ అని, ఇంకా రకరకాల ఎలిమెంట్స్ అన్నీ ఉన్నాయి ఇంకా. ఓకే, కుండల్ని జాగృతి అని, ఇలా కొన్ని ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు రీచ్ అవ్వాలంటే తక్కువ టైంలో తక్కువ ఇదిగా మీరు సాత్విక ఆహారం తీసుకోండి, కుదిరితే బుద్ధాహారం. ఓకే, అది కూడా మీరు చెప్తాను కదా, వెలుగుండగా తీసుకుంటే మంచిది, సూర్యుడు ఉండగా తీసుకుంటే ఆహారం మంచిది, సూర్యుడు వెళ్ళిపోయాక మీరు లోపలికి పంపించుకుని ఉంటే మంచిది. నెక్స్ట్ వీడియోలో మౌనం గురించి, అదేవిధంగా నిరాహారం గురించి మనం నెక్స్ట్ వీడియోలో వన్ బై వన్ తెలుసుకుందాం. అదేవిధంగా కొన్ని నా యొక్క ఎక్స్పీరియన్సెస్ ఏవైతే ఉన్నాయో మెడిటేషన్ సంబంధించి ధ్యాన అనుభవాలు, అవి కూడా వన్ బై వన్ నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకే, ఈరోజు ఇది ఫ్రెండ్స్ మన ఆహారం గురించి తెలుసుకుందాం. ఓకే, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ సెండ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి అక్కడ బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టినందుకు మీకు రావడం అనేది జరుగుతుంది. Thank you friends.